ప్రాణ వైలెట్ హీలింగ్ విధానము కర్మ సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ కర్మను, అంటే గత జన్మలో తెలిసి తెలియజేసిన తప్పులను బ్యాలెన్స్ చేసుకోవటానికి అఫర్మేషన్స్ సూచించబడ్డాయి. ఈ అఫర్మేషన్స్ రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి క్షమా ప్రార్థనలు, రెండవది ఆధ్యాత్మిక ప్రార్థనలు. క్షమా ప్రార్థనలు అనేవి ఒక వ్యక్తికి ఉన్న కార్డ్స్, వైట్ మ్యాజిక్, డార్క్ ఎనర్జీని బ్యాలెన్స్ చేయడానికి సహాయపడతాయి. అలాగే శారీరక, భావోద్వేగ, మానసిక సమస్యల్ని హీల్ చేయడంలో ఒక వ్యక్తి ఎదుర్కొంటున్న సిరి సంపదల ప్రవాహాన్ని, అంటే డబ్బు రావటంలో మనకు ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించి ఆ డబ్ ఆ పరిస్థితులను మెరుగుపరచడానికి ఇవి ఎక్కువగా సహాయపడతాయి. ఈ ఆడియో ఫైలు ఎఫర్మేషన్స్ చదవలేని వారికి, అలాగే చదువు రాని వారి కోసము, పెద్దవారైపోయి దీంట్లో చిన్న చిన్న అక్షరాలు ఉంటాయి కాబట్టి అవి కనిపించలేని వారి కోసము తయారు చేశాము. మామూలుగా శివ సార్ చెప్తుంటారు, మీరు ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకున్నా కూడా మీ సోల్ చదివేస్తుంది అని. కానీ కొంతమంది పర్సనల్గా అడగబట్టి ఈ ఎఫర్మేషన్స్ని ఆడియో ఫైల్గా తయారు చేస్తున్నామండి. మీరు ఈ ఆడియో ఫైల్ వినేటప్పుడు వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం దగ్గర పెట్టుకోవచ్చు, లేదా బుక్లెట్లో పీవీహెచ్ సింబల్ ఉంటుంది కదా, దాన్నైనా సరే మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని మీరు ఈ ఫైల్ వినవలసిందిగా మా ప్రార్థన. స్వయం క్షమా ప్రార్థన. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, నా ఆధ్యాత్మిక సహాయకులకు, సమస్త ఆధ్యాత్మిక సహాయకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. నేను తెలిసి కానీ తెలియక కానీ, ఈ జన్మలో కానీ గత జన్మలలో కానీ చేసిన అన్ని తప్పులను క్షమించమని భగవంతుని సవినయముగా ప్రార్థించుచున్నాను. నాకు, నా కుటుంబానికి అపకారం చేసిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. భగవాన్, దయచేసి నాలో ఉన్న సర్వ భయాలను, సంశయాలను పూర్తిగా తొలగించు. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. భగవాన్, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. కుటుంబ సభ్యులకు క్షమా ప్రార్థన. అమ్మ, నాన్న, సోదరుడు, సోదరి, పిల్లలు మరియు దగ్గర బంధువులందరికీ క్షమా ప్రార్థన. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా యొక్క కుటుంబ సభ్యులు. ఇక్కడ కుటుంబ సభ్యులు అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారనుకోండి, వాళ్ళ పేర్లు మీ మనసులో తలుచుకోండి. వారి యొక్క ఉన్నత ఆత్మలకు.
మా యొక్క ఆధ్యాత్మిక మార్గదర్శకులు, సహాయకులు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి భగవాన్ మమ్మల్ని అందరినీ ఈ విధముగా కలిపినందులకు కృతజ్ఞతలు. ఈ దైవ నిర్దేశాన్ని మరియు ప్రణాళికను నేను అంగీకరిస్తున్నాను. నేను సవినయముగా దైవ క్షమాపణను కోరుచున్నాను. బ్రాకెట్స్లో కుటుంబ కుటుంబ సభ్యుల పేర్లను ఉంటుందండి. ఇక్కడ మీకు మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న వారి యొక్క పేర్లు తలుచుకోండి. గత జన్మలలో కానీ ఈ జన్మలో కానీ తెలిసి కానీ తెలియక కానీ మీ ఎడల నేను చేసిన అన్ని తప్పులకు మరియు తీవ్రంగా బాధించి ఉంటే అందుకు మనసారా క్షమించమని కోరుచున్నాను. మీరు నా ఎడల చేసిన అన్ని తప్పులను నేను వినయపూర్వకంగా క్షమించుచున్నాను. భగవంతుని యొక్క ప్రేమ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ లభించుగాక. మన మధ్య ఎల్లప్పుడూ శాంతి సామరస్యం ఉండుగాక. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. అత్తగారి కుటుంబ సభ్యులకు క్షమా ప్రార్థన. అత్త, మామ, బావుమరిది, మరదలు మరియు దగ్గర బంధువులు. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా అత్తగారి కుటుంబ సభ్యుల అందరి యొక్క ఉన్నత ఆత్మలకు. ఇక్కడ మీకు ఎవరైనా మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న వారి పేర్లు తెలిస్తే కనుక వారి పేర్లు కూడా మనసులో తలుచుకోవచ్చు. మా యొక్క ఆధ్యాత్మిక మార్గదర్శకులు, సహాయకులు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి భగవాన్ మమ్మల్ని అందరినీ ఈ విధముగా కలిపినందులకు కృతజ్ఞతలు. నేను ఈ దైవ నిర్దేశాన్ని మరియు ప్రణాళికను అంగీకరిస్తున్నాను. నేను సవినయముగా దైవ క్షమాపణను కోరుతున్నాను. అత్తగారి కుటుంబ సభ్యులందరి పేర్లు అని అనుకోండి, లేకపోతే మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న వారి యొక్క పేరు గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ తెలిసి కానీ తెలియక కానీ మీ ఎడల నేను చేసిన అన్ని తప్పులకు మరియు తీవ్రంగా బాధించి ఉంటే అందుకు నన్ను మనసారా క్షమించమని కోరుతున్నాను. మీరు నా ఎడల, నా కుటుంబం ఎడల చేసిన అన్ని తప్పులను నేను వినయపూర్వకంగా క్షమిస్తున్నాను. భగవానుని యొక్క ప్రేమ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ లభించుగాక. దయచేసి ప్రశాంతంగా ఉండుము. మన మధ్య ఎల్లప్పుడూ శాంతి సామరస్యము ఉండుగాక. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. క్షమా ప్రార్థన. భార్య భర్త. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా భర్త లేదా భార్య ఉన్నతాత్మకు, మా ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, మా ఆధ్యాత్మిక సహాయకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. భగవాన్ మమ్ములను ఈ విధముగా కలిపినందులకు కృతజ్ఞతలు. మా కర్మలను సంతులనం చేసినందుకు కృతజ్ఞతలు. నేను మీ దివ్య ఆదేశాన్ని మరియు ప్రణాళికను అంగీకరిస్తున్నాను. నేను తెలిసి కానీ తెలియక కానీ మీకు మీ కుటుంబానికి చేసిన అన్ని తప్పులను క్షమించమని అడుగుతున్నాను. నా ఎడల చేసిన అన్ని తప్పులు మరియు తీవ్రంగా బాధించినందులకు మిమ్ములను నేను క్షమిస్తున్నాను.
నేను నా భర్తను దివ్య ప్రేమతో, దివ్య దయతో మరియు దివ్య కరుణతో దీవించుచున్నాను. ఆ దివ్య జ్యోతి నా భర్తను రక్షించి దైవ మార్గంలో పయనించినట్లు చేయుగాక. భగవానుని యొక్క దివ్య జ్యోతి అతనిలో ఉన్న మరియు అతని నుండి వెళుతున్న ప్రతికూల శక్తులు మరియు వ్యతిరేక ఆలోచనా భావాలు అన్నింటినీ దగ్ధం చేసి పూర్తిగా మార్పు చెందించుగాక. నా భర్తలో భగవానుని యొక్క స్వచ్ఛత శారీరకంగా, మానసికంగా, ఆత్మపరంగా స్పష్టంగా గోచరించుగాక. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. స్నేహితులు, తోటి విద్యార్థులు, సహ ఉద్యోగులు, పొరుగింటి వారు లేదా పోటీదారులు వారందరికీ క్షమాప్రార్థన. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, ఇక్కడ వ్యక్తి పేరు. పైన చెప్పిన వారందరిలో ఎవరైనా మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు అని మీకు అనిపిస్తే వారి యొక్క పేరు చెప్పి వారి ఉన్నతాత్మకు, నా యొక్క ఆధ్యాత్మిక మార్గదర్శకులు, సహాయకులు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. నేను సవినయముగా దైవక్షమాపణను అర్థించుచున్నాను. వ్యక్తి పేరు అనుకోండి మనసులో. దయచేసి మీకు మీ కుటుంబానికి నేను తెలిసి కానీ తెలియక కానీ చేసిన అన్ని తప్పులను క్షమించవలసిందిగా అర్థించుచున్నాను. మీరు నాకు నా కుటుంబానికి చేసిన అన్ని తప్పులకు మిమ్మల్ని నేను క్షమించుచున్నాను. భగవాను యొక్క దయా కృప మీకు లభించుగాక. దయచేసి ప్రశాంతంగా ఉండుము. మన మధ్య శాంతి సుహృద్భావము వర్ధిల్లుగాక. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. వ్యక్తిగత క్షమాప్రార్థన. మాజీ భార్య, మాజీ భర్త, మాజీ ఆడ స్నేహితులు లేదా మగ స్నేహితులు, మాజీ భాగస్వాములు మొదలగు వారికి. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, ఇక్కడ వ్యక్తి పేరు అంటే మనం పైన చెప్పుకున్న వారిలో మీకు ఎవరైనా మీ ఎడల వారు అలాంటి వారు ఉంటే వారు మీ ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు అనుకుంటే కనుక వారి పేరు చెప్పుకొని వారి యొక్క ఉన్నతాత్మకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. భగవాన్ మమ్ములను ఈ విధముగా కలిపినందులకు మీకు కృతజ్ఞతలు. మా కర్మలను సంతులనం చేసినందుకు కృతజ్ఞతలు. నేను మీ దివ్య నిర్దేశాన్ని మరియు ప్రణాళికను అంగీకరిస్తున్నాను. బ్రాకెట్స్లో వ్యక్తి పేరు, పైన ఏ వ్యక్తి పేరు అయితే తలుచుకున్నారో ఆ వ్యక్తి పేరు ఇక్కడ కూడా తలుచుకోవాలి. నేను తెలిసి కానీ తెలియక కానీ నా గత జన్మలలో మరియు ఈ జన్మలో మీకు మీ కుటుంబానికి చేసిన అన్ని తప్పులకు నన్ను క్షమించవలసిందిగా కోరుచున్నాను. మీరు నా ఎడల, నా కుటుంబం ఎడల చేసిన అన్ని తప్పులకు నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. మన మధ్య శాంతి సుహృద్భావము వర్ధిల్లుగాక. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. క్షమాప్రార్థనల్లో ఏడవ పేజీ.
డార్క్ ఎనర్జీ లేదా వైట్ మ్యాజిక్ లేదా సోల్స్ నుండి వచ్చే బలమైన కార్డ్స్ లేదా గత జన్మ సంబంధ సోల్స్ లేదా శాపాలను గుర్తించిన లేదా డార్క్ ఎనర్జీ శాపాలు కుటుంబం మొత్తానికి ఉన్న ఎడల కుటుంబంలోని వ్యక్తులందరూ కూడా ఈ ఎఫర్మేషన్ని చదవాలి లేదా వినాలి. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న అందరి వ్యక్తుల ఉన్నత ఆత్మలకు. ఇక్కడ మీకు ఫలానా వ్యక్తి నా ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు, లేదా నేనంటే పడదు, ఇలా మీకు కొంతమంది పేర్లు తెలిసినప్పుడు వాళ్ళ పేర్లు ఇక్కడ చదువుకోవాలి. సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. భగవాన్ మమ్ములను ఈ విధముగా కలిపినందులకు మీకు కృతజ్ఞతలు. మా కర్మలను సంతులనం చేసినందుకు కృతజ్ఞతలు. నేను ఈ దివ్య ఆదేశాన్ని మరియు ప్రణాళికను అంగీకరిస్తున్నాను. నేను తెలిసి కానీ తెలియక కానీ ఈ జన్మలో కానీ గత జన్మలలో కానీ మీకు మీ కుటుంబానికి చేసిన అన్ని తప్పులకు మరియు తీవ్రముగా బాధించినందులకు నన్ను క్షమించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ కారణముగా మీరు నా ఎడల మరియు నా కుటుంబం ఎడల హాని చేయవలసి వచ్చింది. అందుకు మేము మరలా క్షమించమని అడుగుతున్నాము. మీరు నాకు నా కుటుంబానికి చేసిన అన్ని తప్పులను నేను క్షమిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. మన మధ్య శాంతి, సుహృద్భావము వర్ధిల్లుగాక. మీకు మీ కుటుంబానికి భగవంతుని దివ్య కాంతి, ప్రేమ, ఆశీస్సులు లభించుగాక. దయచేసి ప్రశాంతంగా ఉండము. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. శరీరంలో ఉన్న కణజాలానికి క్షమాప్రార్థన. అన్ని రకాల క్యాన్సర్ కణతులు, ఇతర రకాల గడ్డలు, పులిపిరులు, సోరియాసిస్ మొదలగు వాటికి సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా శరీరం లోపల ఉన్న అన్ని రకాల కణాలకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. భగవాన్ నన్ను ఈ విధముగా తయారు చేసినందుకు కృతజ్ఞతలు. కణాలు, మీరు నా అవయవాలను, చివరగా నన్ను ఈ విధముగా తయారు చేశారు. మీరే నా ఉనికి. మీలోని ప్రతి కణము నాకు చాలా అవసరము. ఈ కణజాలాలన్నీ నా శరీరంలో భాగంగా నేను అంగీకరిస్తున్నాను. నా శరీరంలో సజీవంగా ఉన్న హానికారకాలైన కణాలకు, ఇక్కడ చాలామందికి, కొంతమందికి క్యాన్సర్ కణాలు ఉంటాయి, కొంతమందికి సోరియాసిస్ ఉంటుంది, కొంతమందికి గడ్డలు ఉంటాయి. అలా ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో అది మీరు మనసులో అనుకోండి. ఇక్కడ నేను తెలిసి కానీ తెలియక కానీ మీరు రూపుదాల్చడానికి చేసిన అన్ని తప్పులకు నన్ను మనస్ఫూర్తిగా క్షమించమని ప్రార్థిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. మన మధ్య శాంతి, సుహృద్భావము వర్ధిల్లుగాక. మీకు భగవంతుని ప్రేమ, కృప లభించుగాక. దయచేసి ప్రశాంతంగా ఉండము. భూమాతతో అనుసంధానమై ఉండండి. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. అన్ని రకాల వైరస్, బ్యాక్టీరియా, ప్రోటోజోవా, ఫంగస్ మరియు ఈస్టులకు క్షమాప్రార్థన. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా శరీరము లోపల బయట ఉన్న వైరస్ మరియు బ్యాక్టీరియాలకు, సమస్త ప్రకృతి జీవులకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, మహాకర్మ మండలికి నేనే తాను. భగవాన్ మమ్మలను ఈ విధముగా కలిపినందులకు కృతజ్ఞతలు. మేము ఎన్నో విధాలుగా కలిసే ఉన్నాము. మేము ఇద్దరము ఈ దివ్య సృష్టిలో భాగమే. మా ఇద్దరి సృష్టికర్త ఒక్కరే. నేను ఈ నిర్దేశాన్ని, ప్రణాళికను అంగీకరిస్తున్నాను. నా శరీరము లోపల జీవించి ఉన్న హానికారకాలైన సూక్ష్మజీవులకు, ఇక్కడ మీకు ఏ విధమైన వైరస్, బ్యాక్టీరియా ఉందో మీ శరీరం లోపల దాని పేరు మనసులో చెప్పుకోండి. నేను తెలిసి కానీ తెలియక కానీ మీరు రూపుదాల్చడానికి చేసిన అన్ని తప్పులకు నన్ను మనస్ఫూర్తిగా క్షమించమని ప్రార్థిస్తున్నాను. మీరు నాకు చేసిన హాని అంతటికీ నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. మన మధ్య శాంతి, సుహృద్భావము వర్ధిల్లుగాక. మీకు భగవంతుని దయ, ప్రేమ, కృప లభించుగాక. దయచేసి ప్రశాంతంగా ఉండము. మీరు భూమాతతో అనుసంధానమై ఉండండి. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రార్థనలు చదువుకుందామండి. ఈ ఆధ్యాత్మిక ప్రార్థనలు అనేవి ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక శక్తిని వృద్ధి చేయటానికి మరియు పరమాత్మతో అనుసంధానించబడటానికి బాగా ఉపయోగపరుస్తాయండి. దీంట్లో రెండో పేజీ నేను నేను అనేది అఫర్మేషన్ అండి. నేను ఈ భౌతిక శరీరాన్ని కాదు, నేనే తాను. నేను ఈ చెడు భావోద్వేగాన్ని కాదు, నేనే తాను. నేను ఈ చెడు ఆలోచనను కాదు, నేనే తాను. నేను ఈ చెదిరిన మనస్సును కాదు, నేనే తాను. నేను ఆత్మను, భగవంతుడు నా సృష్టికర్త. నా శరీరము నా ఆత్మకు ఆలయము. నేను ఒక దివ్య ప్రకాశమును. నేను భగవంతునితో కలపబడి ఉన్నాను. నేను అందరితో కలపబడి ఉన్నాను. రోజు రోజుకు నేను నా కర్మలను సంతులనం చేసుకుంటున్నాను. ఈ జీవితకాలంలో నా ఆత్మ కొరకు రూపొందించబడిన భగవంతుని దివ్య నిర్దేశాన్ని, ప్రణాళికను నేను అంగీకరిస్తున్నాను.
నేను భగవంతుని పరిపూర్ణత్వంతో తయారు చేయబడిన తనువు, మనస్సు మరియు ఆత్మరూపంతో వ్యక్తమవుతున్నాను. నేను భగవంతుని పవిత్రతను మరియు ప్రతిరూపాన్ని. భగవంతుడు కోరుకునే స్వచ్ఛతను నేను. నేనే తాను, నేనే తాను, నేనే తాను. నేను భగవంతునితో కలపబడి ఉన్నాను. నేను అందరితో కలపబడి ఉన్నాను. ఆధ్యాత్మిక ఎఫర్మేషన్స్లో మూడో పేజీ. నేను కాంతిని, నేను కాంతిని, ప్రకాశిస్తున్న కాంతిని, ప్రచండమైన కాంతిని, జ్వలించే కాంతిని. భగవంతుడు నా అంధకారాన్ని తొలగించి కాంతిగా మారుస్తున్నాడు. ఈ రోజు నేను సూర్యప్రసరణకు మూల కేంద్రముగా ఉండటం వలన మానవుని ఆలోచనా భావాలకు అతీతంగా ఒక కాంతిపుంజము నా ద్వారా ఒక స్ఫటిక శక్తిగా ప్రవహిస్తున్నది. నేను భగవంతుని బహిర్ముఖాన్ని. నాలో శక్తివంతమైన నీటి ప్రవాహంలా ప్రసరించే కాంతి వలయం నన్ను ఆవరించి ఉన్న అంధకారాన్ని సమసిపోయేలా చేస్తున్నది. ఆ కాంతిని నేనే, నేనే, నేనే. నేను కాంతిలోనే జీవిస్తున్నాను, జీవిస్తున్నాను, జీవిస్తున్నాను. నేను పరిపూర్ణమైన కాంతిని. నేను పవిత్ర భావమైన కాంతిని. నేను కాంతిని, కాంతిని, కాంతిని. స్వర్గలోకం యొక్క ఆశయములన్నింటికీ బలం చేకూరుస్తూ నేను ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కాంతిని వ్యాపింపచేస్తూ పరమాత్మను ఆశీస్సులు అందిస్తున్నాను. నేను కాంతిని, కాంతిని, కాంతిని. ఆధ్యాత్మిక ప్రార్థనలో భూమాత ఆశీర్వచనం అండి. సర్వోన్నతుడు అయిన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా యొక్క ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, భూమాత సంరక్షకులకు, భూమాత మీద ఉన్న అన్ని ప్రకృతి జీవులకు, సర్వోన్నత కర్మ మండలికి, భగవాన్ భూమాత మీద సకల ప్రాణులకు మీ యొక్క ఆశీస్సులను అందించే సాధనముగా ఉండుటకు నాకు మీ యొక్క దివ్య ఆశీస్సులు అందించమని సవినయముగా ప్రార్థించుచున్నాను. తదనుగుణముగా దయచేసి దిశానిర్దేశము చేస్తూ రక్షణ ఇవ్వండి. నేనే తాను. భూమాత మీద దివ్య కాంతి, దివ్య శక్తి, దివ్య జ్ఞానము ప్రసరింపజేయండి. భూమాత మీద ఐకమత్యమును మరియు ఏకత్వమును నిరోధిస్తున్న వ్యతిరేక శక్తినంతటిని దివ్య కాంతితో దహింపచేయండి. భూమాత మీద శాంతి మరియు ఐక్యత ఉండనివ్వండి. భూమాత మీద ఆహారం, జలం మరియు సంపద సమృద్ధిగా ఉండనివ్వండి. భూమాత పునశ్చైతన్యం పొందుగాక. అన్ని ప్రాణులలో అనంతమైన ప్రేమ, దయ, కరుణ, ఆనందము మరియు ఆధ్యాత్మికత ఉండనివ్వండి. భూమాత మీద భగవంతుని సేవకులందరినీ దివ్య కాంతి, దివ్య శక్తి, దివ్య జ్ఞానము మరియు దివ్య విజ్ఞానముతో ప్రకాశించినట్లు ఆశీర్వదించండి. భగవాన్ ప్రతి ఒక్కరిలో ఉన్న సర్వ భయాలను, సంశయాలను పారద్రోలి అందరిలో ఏకత్వమును కలుగజేయండి. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
స్థల ఆశీర్వచనము. ఈ స్థల ఆశీర్వచనం ఎఫర్మేషన్ని మీరు ఇంట్లో చదువుకోవచ్చు. ఆఫీసు, దేవాలయము, ఏదైనా ఖాళీ ప్లేసులు ఉంటే, మీ స్థలాలు ఏదైనా ఉంటే అక్కడ కూడా వెళ్ళి చదవచ్చు, అక్కడ నెగిటివ్ ఎనర్జీస్ పోవటానికి. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు మరియు దివ్య ప్రాణులకు, మహాకర్మ మండలికి. భగవాన్, ఈ స్థలములోని సకల ప్రాణులకు నీ యొక్క ఆశీస్సులను అందించు సాధనముగా ఉండుటకు నాకు నీ యొక్క దివ్య ఆశీస్సులు అందించమని సవినయముగా ప్రార్థించుచున్నాను. తదనుగుణముగా దయచేసి దిశానిర్దేశం చేస్తూ రక్షణ ఇవ్వండి. నేనే తాను. ఈ స్థలములో దివ్యకాంతిని సమృద్ధిగా ప్రసరింపజేయండి. ఆ దివ్యకాంతి దివ్యాగ్ని వ్యతిరేక శక్తినంతటిని దహింపచేసి తిరిగి కాంతిగా మార్పు చెందనివ్వండి. ఆ దివ్యకాంతి ఈ స్థలము యొక్క ప్రతి భాగములో నిండిపోవునట్లు చేయండి. అగ్ని అగ్ని దివ్యాగ్ని మాత్రమే ఉండునట్లు చేయండి. ఈ స్థలములో దివ్య ప్రేమ, దివ్య కరుణ, దివ్య దయ, అంతులేని ఆరోగ్యము, సంపద, అమితానందము, సమృద్ధ దివ్య ఏకత్వము, ఆధ్యాత్మికత మరియు పరమానందములుండునట్లు ఆశీర్వదించండి. దయచేసి అందరిలో ఉన్న సర్వ భయాలను, సంశయాలను పారద్రోలండి. ఆరోగ్యం కోసం వచ్చే ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ప్రతి ఒక్కరికి జ్ఞానము మరియు విజ్ఞానము అందించండి. దుఃఖమునంతటిని తొలగించి సుఖ సంతోషాలతో ఉండునట్లు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని అనంతమైన సంపదలతో ఉండునట్లు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని ఇవ్వటానికి, పంచుకోవటానికి ఇష్టపడినట్లు చేయండి. అందరిలో ఏకత్వము ఉండునట్లుగా చేయండి. ప్రతి ఒక్కరి హృదయంలో శాంతి, ఏకత్వము మరియు ఐకమత్యమును పెంపొందించండి. ఇక్కడ ఉన్న ప్రాణులన్నింటిలో అనంతమైన దివ్య కాంతి, దివ్య శక్తి, దివ్య ప్రేమ, దివ్య కరుణ, దివ్య దయ, దివ్య జ్ఞానము, దివ్య విజ్ఞానము మరియు ఆధ్యాత్మికత నిండి ఉండునట్లు ఆశీర్వదించండి. స్థల రక్షకులను దివ్య మార్గదర్శనంతో స్వచ్ఛ సేవా నిరతి మరియు నిజాయితీతో ఉండునట్లు ఆశీర్వదించండి. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. లేడీస్ ఎఫర్మేషన్ అండి. ఈ లేడీస్ ఎఫర్మేషన్ అనేది స్త్రీల ప్రతికూల భావోద్వేగాలను తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలామంది ఆడవారు చాలా చిన్న వయసు నుండే ఎన్నో ప్రతికూల భావోద్వేగాలు కలిగి ఉంటారు. వారు చాలా కాలం నుండి చేతన, ఉపచేతన అవస్థల్లో భరిస్తున్న ప్రతికూల భావోద్వేగాలను పూర్తిగా తొలగించేందుకు ఈ స్త్రీల క్షమా ప్రార్థన రాయబడింది. ఈ ప్రతికూలతలు కొంతమందికి గత జన్మ నుంచి వచ్చినవి కూడా ఉంటాయి. అవసరమైనప్పుడు ఈ అఫర్మేషన్ చదివి ప్రాణావైలెట్ హీలింగ్ వ్యాండ్తో హీలింగ్ చేసుకోవడం ద్వారా వారి శారీరక, భావోద్వేగ, మానసిక బాధల నుండి బయటపడగలుగుతారు. ఇప్పుడు అఫర్మేషన్ చదువుదామండి. ఈ జీవిత కాలంలో నేను స్త్రీగా ఉండవలసి వచ్చినందుకు కొన్నిసార్లు నిరుత్సాహపడ్డాను. నేను స్త్రీగా పుట్టినందుకు కొన్నిసార్లు విచారించాను. నన్ను నేను గాఢముగా, సంపూర్ణంగా సచేతనత్వంతో అంగీకరిస్తున్నాను. నేను స్త్రీగా పుట్టినందుకు అనేక నిరాశ, నిస్పృహలకు గురి అవుతున్నాను. మొదటిగా నా నలసరి చాలా బాధను మరియు అసౌకర్యాన్ని కలిగిస్తున్నది. రెండవది నా చుట్టూ ఉన్న మనుషులు, అత్తగారు, ఆడపడుచు, భర్త, మగ స్నేహితులు మరియు మగ సహోద్యోగులు. తర్వాత ఒక స్త్రీగా నేను చేయలేని పనులు.
నేను నిస్సహాయముగా నిరాశ నిస్పృహలకు నిరాదరణకు గురి అవుతున్నట్లు భావిస్తున్నాను. నా బాధల గురించి ఏ ఒక్కరూ అర్థం చేసుకున్నట్లు కనిపించడం లేదు. నేను గాఢముగా సంపూర్ణంగా సచేతనత్వంతో నా స్థితిని అంగీకరిస్తున్నాను. మరి నేను ఏమి చేయగలను? భగవాన్, నా ఆత్మకు ఉన్న అనేక జన్మలలో ఈ స్త్రీ జన్మ అనేది నీ దివ్య ప్రణాళిక మరియు దివ్య నిర్దేశము. నేను గాఢముగా సంపూర్ణంగా సచేతనత్వంతో నా పరిస్థితిని అంగీకరిస్తున్నాను. భగవాన్, నేను ఈ దివ్య నిర్దేశాన్ని మరియు ప్రణాళికను అంగీకరిస్తున్నాను. నాలో ఉన్న ఆత్మ స్త్రీ కానీ పురుషుడు కానీ కాదు. నేను నీ యొక్క దివ్యాంశను, నేను నీ బిడ్డను. నేను గాఢముగా సంపూర్ణంగా సచేతనత్వంతో నా స్థితిని అంగీకరిస్తున్నాను. భగవాన్, ఈ జన్మలో నేను స్త్రీగా ఉండటం వలన నా కర్మను సంతులనం చేసుకోగలుగుతున్నాను. కనుక నేను నీ వైపు ప్రయాణించి నీతో కలిసిపోయి నీలో ఐక్యమవ్వగలను. భగవాన్, నన్ను స్త్రీగా పుట్టించినందుకు కృతజ్ఞతలు. నేను గాఢముగా సంపూర్ణంగా సచేతనత్వంతో నా స్థితిని అంగీకరిస్తున్నాను. భగవాన్, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ప్రాస్పర్టీ అఫర్మేషన్స్ అండి. సిరి సంపదలు వృద్ధి చెందటానికి సంబంధించిన ఎఫర్మేషన్స్ ఇవి. మనలో చాలామంది తెలిసి కానీ తెలియక కానీ ధనం విషయంలో తప్పుగా ఆలోచించడం వల్ల అవి మనకు ధనానికి సంబంధించిన బ్లాక్స్ సృష్టిస్తాయి. బ్లాక్స్ సిరి సంపదలు మన జీవితంలోకి రాకుండా అడ్డుకుంటాయి. స్వయంకృతమైన బ్లాకులను తొలగించుకుంటకు ఇవ్వడము, పంచుకోవటము మరియు సిరి సంపదలను మన జీవితాల్లోకి ఆహ్వానించడానికి ఈ అఫర్మేషన్స్ వ్రాయబడినవి. ఈ అఫర్మేషన్స్ చదువుతున్నప్పుడు నిలబడి నాలుక కొనను అంగిలి అంగిలికి తాకిస్తూ, అంటే ఖేచరీ ముద్రలో ఉండి అఫర్మేషన్స్ పైన ఉన్న చిహ్నాన్ని చూస్తూ ఉండాలి. ధనమును ఆహ్వానించే ముద్ర అనగా బొటనవేలు మరియు మధ్యవేలు చివర కలిపి ఉంచుకోవాలి. అలా ఉంచుకుని ఈ అఫర్మేషన్స్ చదివిన తర్వాత పద్నాలుగు సార్లు మోకాళ్ళు పూర్తిగా ఉంచకుండా సగం గుంజేళ్లు తీస్తాను చూసారా, అలా సగం గుంజేళ్లు తీసినట్టు గుంజేళ్లు తీయాలన్నమాట. ధనము శ్రేష్టమైనది, ధనము శ్రేష్టమైనది, ధనము చాలా చాలా శ్రేష్టమైనది, ధనము చాలా చాలా శ్రేష్టమైనది. నాకు ధనము కావలెను, ప్రతి ఒక్కరికి ధనము కావలెను, ప్రతి కుటుంబానికి ధనము కావలెను, ప్రతి దేశానికి ధనము కావలెను, ప్రపంచం మొత్తానికి ధనము కావలెను. ధనమా నువ్వే అన్నిటికీ మూలం, ధనమా నువ్వే ఆరోగ్యానివి, ధనమా నువ్వే విద్యవు, ధనమా నువ్వే సంతోషానివి, ధనమా నువ్వే ఆనందానివి, ధనమా నువ్వు ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యము, ధనమా నువ్వు నాకు చాలా ముఖ్యము. ఇవ్వడం అంటే పొందటమే. నేను ఏదైతే ఇస్తున్నానో దానిని తిరిగి చాలా ఎక్కువగా పొందుతున్నాను. నేను ఎంత ఎక్కువ పొందుతున్నానో అంత ఎక్కువ తిరిగి ఇస్తున్నాను. ఇదే భగవంతుని శాసనం. నేను ధనమును ఇస్తున్నాను మరియు తిరిగి అనంతముగా ధనమును పొందుతున్నాను. నేను ఆహారమును ఇస్తున్నాను, తిరిగి అనంతముగా ఆహారమును పొందుతున్నాను. నేను ప్రేమను పంచుతున్నాను, తిరిగి అనంతమైన ప్రేమను పొందుతున్నాను. నేను పొందిన దానిని తిరిగి పంచుతున్నాను మరియు ఇస్తున్నాను. భగవంతుడు నేను ఏది ఇస్తున్నానో మరియు పంచుతున్నానో దానిని నాకు సమృద్ధిగా ప్రసాదిస్తాడు. ఇదే భగవంతుని ప్రణాళిక.
ధనమా నది వలె నా వైపు ప్రవహించు, ధనమా వర్షం వలె నా వైపు కురియుము, ధనమా జలపాతం వలె నాపై పడుము. నేను ధనముతో నిండి ఉన్నాను. భగవాన్ నన్ను, నా కుటుంబాన్ని, నా సంస్థలను అంతులేని సౌభాగ్యాలతో, సంపదలతో మరియు ధనముతో వర్ధిల్లునట్లు ఆశీర్వదించండి. ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి దేశాన్ని అంతులేని సౌభాగ్యాలతో, సంపదలతో, ధనముతో వర్ధిల్లునట్లుగా ఆశీర్వదించండి. భగవాన్ ప్రతి ఒక్కరూ అమితానందము, సంతోషము, ఆరోగ్యము మరియు సంపదలతో నిండి జీవితాన్ని గడపనివ్వండి. అందరికీ మీ ఆశీస్సులు ఉండనివ్వండి. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.